ఎన్ఎస్యుఐ స్టూడెంట్ ఐక్యత, స్టూడెంట్ ఐక్యత, స్టూడెంట్ ఐక్యత.
వర్ధిల్లాలి.
N S U I, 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 N S U I. Student ఐక్యత, స్టూడెంట్ ఐక్యత, స్టూడెంట్ ఐక్యత.
రాజానగరం ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. గారిని మరి జిల్లా ఎన్ఎస్యుఐ సెక్రటరీగా నియమించడం జరిగింది. ఎవరు కండువా వేస్తాం బాబీ, నేను మనోళ్ళు కండువా వేయించుకుని వెళ్ళి మళ్ళీ ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుంటే అప్పుడు ఓకే.
మీరు ఎలా వచ్చారు?
లక్ష్మణ్, ఏ లక్ష్మణ్ ముందు నుంచి నీకేం తెలుసు, నేను మనోడు. ఈరోజు మన చెర్రీ నాయకత్వంలో మరి అన్ని కాలేజీల నుంచి కూడా స్టూడెంట్స్ అందరూ వచ్చి ఎన్ఎస్యుఐలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. మన చెర్రీని తూర్పుగోదావరి జిల్లా ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా నియమిస్తున్నాం. ఆయనకి ఇలా వంశీ ఏకేసీ కాలేజీ వచ్చాము తొందరగా. ఏకేసీ కాలేజీ
పండుగ.
అలా చూడండి, ఇలా వచ్చాను. నువ్వు కూడా నువ్వు కూడా అంటే అలా వచ్చా వరుసగా. నాగదుర్గాని రాజమండ్రి రూరల్కి ఎన్ఎస్యు అధ్యక్షుడిగా నియమిస్తున్నాం. వరుసగా వచ్చావు నువ్వు. మీరందరూ పదకొండు ఉన్నారు కదా, ఎలా రండి, ఎలా రండి, రండి, గమనం రండి. ఎన్ఎస్యుఐ రూరల్ సెక్రటరీగా నియమిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యు విభాగంలో వచ్చినట్టు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు కేవలం ఇది రాజమండ్రి సిటీ రూరల్ రాజనగరమే కాకుండా మన తూర్పుగోదావరి జిల్లా మొత్తం అన్ని కాలేజీల నుంచి కూడా ఒక్కొక్క కొంతమందిని ఎన్ఎస్యులో జాయిన్ చేసి అందరినీ కూడా మనకి ఎన్ఎస్యుకి ప్రతి కాలేజీలోనూ కూడా విభాగం ఉండేలాగా మీరు చేయాలి. నాకు నేను ఈ ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉన్న నన్నయ్య ఎఫిలియేటెడ్ కాలేజ్ అన్నిటికీ కూడా ఆనరబుల్ ప్రెసిడెంట్. నాకు అన్ని కాలేజీల్లో ఉన్న సెక్రటరీ కరస్పాండెంట్లు కానివ్వండి, ప్రిన్సిపల్స్ అందరూ కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు. మీరు ఏ కాలేజీలో కావాలంటే ఆ కాలేజీలోకి వెళ్తే మీరు ఎన్ఎస్యులోకి మీకు కొంతమంది సభ్యుల్లో వాళ్ళు ఇస్తారు. వాళ్ళు వాళ్ళతోటి మీరు తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న అన్ని కాలేజీలకి కూడా కమిటీస్ ఫార్మ్ చేయండి. మీకు ఎక్కడ ఇబ్బంది వచ్చినా మీరు నాకు ఫోన్ చేస్తే నేను వెంటనే నేను ఆ కాలేజీకి వస్తాను. వచ్చి నేను దగ్గరుండి మీకు కమిటీ ఫార్మేషన్కి అన్ని రకాలుగాను నేను మీకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే మన పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ఇరవై ఏడో తారీఖున రాజమండ్రి నగరానికి వస్తున్నారు. ఆ రోజున మీరు ఎన్ఎస్యు తరపుని అలాగే యూత్ కాంగ్రెస్ తరపుని కూడా భారీ ఎత్తున మీరు మేడం యొక్క ఊరేగింపులో పాల్గొవాల్సి ఉంటుంది. మేడం ప్రోగ్రాం ఏంటంటే భోగారం బస్ స్టాండ్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి దండలేసిన తర్వాత కారులో బయలుదేరి మన సీతంపేట రాజీవ్ గాంధీ పార్క్లో అక్కడ ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాం. ఆ విగ్రహాన్ని ఓపెన్ చేసి అక్కడి నుంచి గుర్రబగ్గి ఎక్కి ఆ గుర్రబగ్గి మీద మరి చేత మన పేపర్ మిల్ ఎదురుగుండా ఉండే కృష్ణసాయి కళ్యాణ మండపం వరకు ఊరేగింపుకు వస్తారు. మందుగుండి సామాను అలాగే మరి తీన్మార్లు ఇవన్నీ ఉంటాయి. మీరు కూడా మోటార్ సైకిల్ ఉన్నాయి కాబట్టి మీరు అందరూ కూడా మోటార్ సైకిల్ మీద మేడంకి ముందు ర్యాలీగా వెళ్ళి అక్కడ మేడం గారికి చాలా తక్కువ డిస్టెన్స్ సీతంపేట పార్క్ దగ్గర నుంచి అక్కడ మన పేపర్ మిల్ మెయిన్ గేట్ వరకు చాలా తక్కువ డిస్టెన్స్. ఆ డిస్టెన్స్లో మీరు మోటార్ సైకిల్ ర్యాలీ కూడా పెట్టి మరి రాజమండ్రిలో పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారికి మన స్టేట్లో ఎక్కడా జరగలేని విధంగా ఇక్కడ ఆహ్వానం జరిగిందనే విధంగా మీరు చేయాలి. మరి దానికి మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు సహాయ సహకారాలు అన్నీ కూడా నేను చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా మీ యాక్టివ్గా పనిచేయండి. మీకు ఏం కావాల్సిన ఏ ప్రాబ్లం వచ్చినా సరే నేను టేకప్ చేయడానికి మీకు రెడీగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. మన బిల్డర్ బాబీ గారి యొక్క ఆధ్వర్యంలో మన తూర్పుగోదావరి జిల్లా నుంచి సుమారు వంద మంది స్టూడెంట్స్, వివిధ కాలేజీలకు సంబంధించినటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా ఈవేళ ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి వచ్చి మరి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ విభాగంలో జాయిన్ అవ్వడం జరిగింది. వీరందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి హార్దిక స్వాగతం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వచ్చిన వారిలో జిల్లా ప్రెసిడెంట్గా ముప్పిడి గోవింద్ చెర్రి అతన్ని మరి జిల్లా అధ్యక్షుడిగా ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అలాగే జిల్లా సెక్రటరీగా జి సునీల్ గారిని ఆయన నియమించడం జరిగింది. అలాగే సిటీ ప్రెసిడెంట్గా విజయ్ గారిని ఆయన సిటీ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా విజయ్ గారిని నియమించడం జరిగింది. అలాగే రూరల్ ప్రెసిడెంట్గా నాగా గారిని రూరల్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా నాగా గారిని నియమించడం జరిగింది. అలాగే రాజానగరం ప్రెసిడెంట్గా సచ్చి సాయి సాయి కుమార్ రాజానగరం ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. అలాగే జ్యోతిక్ వీరందరినీ కూడా మరి ఎన్ఎస్యుఐ వివిధ విభాగాల్లో మరి నియమించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్యుఐ విభాగం తరపు నుంచి. వీరందరికీ కూడా ఇరవై ఏడో తారీఖున మన వైఎస్ షర్మిల గారు రాజమండ్రి వస్తున్నారు. అదే రోజు వీళ్ళందరికీ కూడా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా మరి మీకు తెలుసు, ఈవేళ కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా టాప్ లెవెల్కి వెళ్ళాలంటే వాళ్ళ కెరియర్ ఎన్ఎస్యు నుంచే స్టార్ట్ అవుతుంది. అది రాహుల్ గాంధీ కానివ్వండి, రాజీవ్ గాంధీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, సోనియా గాంధీ కానీ లేదనుకోండి, ఇందిరాగాంధీ, వాళ్ళందరూ కూడా ఎన్ఎస్యు నుంచే వాళ్ళ కెరియర్ స్టార్ట్ చేసి మరి పార్టీలో పెద్ద పెద్ద పదవులను అధిరోహించడం జరిగింది. ఈవేళ ఇక్కడ రాజమండ్రిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు కూడా వీళ్ళందరూ కూడా కందుల దుర్గేష్ కానివ్వండి, లేకపోతే మన హర్ష్ కుమార్, అరుణ్ కుమార్, వీళ్ళందరూ ఎన్ఎస్యు నుంచే సోనా సుబ్రహ్మణ్యం లైఫ్ అంతా ఎన్ఎస్యు నుంచే కెరీర్ స్టార్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా పెద్ద పెద్ద పదవుల్లోకి వెళ్ళడం జరిగింది. మరి.